Lie detector test కి సిద్ధమా అంటూ సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు మాజీ మంత్రి కేటీఆర్. ఎవరి మీద ఎన్ని కేసులున్నాయో, ఎవరు ఏ తప్పులు చేశారో జడ్జి ముందు తెలుసుకుందాం రా అంటూ ఛాలెంజ్ విసిరారు. ఫార్ములా ఈ రేస్ కేసు విచారణకు ఐదు నుంచి పది కోట్ల వరకు ఖర్చవుతుందని తెలిసిందన్నారు. విచారణ పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయొద్దని సూచించారు. ఇద్దరికీ లై డిటెక్టర్ టెస్ట్ చేస్తే ప్రజలకు నిజం తెలిసిపోతుందన్నారు కేటీఆర్. మరోవైపు ఏసీబీ అధికారులు అడిగిన ప్రశ్నలని ఈడీ అధికారులు తిప్పి తిప్పి అడిగారని కేటీఆర్ తెలిపారు. కోర్టులు జడ్జిలపై నమ్మకం ఉందని, న్యాయమే గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు కేటీఆర్. ఫార్ములా ఈ రేస్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్ ని దాదాపు ఏడు గంటల పాటు ఈడీ అధికారులు ప్రశ్నించారు. హెచ్ఎండిఏ ఖాతా నుంచి విదేశీ సంస్థకు నిధుల బదిలీపై ఈడీ అధికారులు ఆరా తీశారు. విదేశీ సంస్థకు నలభై ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు బదిలీ వ్యవహారంపై ప్రధానంగా ప్రశ్నించినట్టు తెలుస్తోంది. అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా కేటీఆర్ ని ఈడీ అధికారులు విచారించారు. ఈడీ ఎంక్వైరీ ముగిసిన అనంతరం రేవంత్ సర్కార్పై మండిపడ్డారు కేటీఆర్. లై డిటెక్టర్ టెస్ట్ కి సిద్ధమంటూ సీఎంకి సవాల్ చేశారు.
రెండు సంస్థలు కూడా ఒకటే రకమైన ప్రశ్నలు దాదాపు ఏడు ఎనిమిది గంటల పాటు అడిగిందే అడిగి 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 మొత్తానికి అన్ని వివరాలు తీసుకున్నారు. రెండు సంస్థలకు కూడా నేను చెప్పింది ఏమంటే, మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తా, మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా, సంతృప్తికరంగా చెప్తా, పూర్తిగా విచారణకు సహకరిస్తాను. భారత రాజ్యాంగాన్ని, న్యాయ వ్యవస్థను, కోర్టులను గౌరవించే బిడ్డగా తప్పకుండా నా నిజాయితీని ప్రూవ్ చేసుకుంటాను, ఇన్వెస్టిగేషన్కు పూర్తిగా సహకరిస్తాను అనే మాట వారికి చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు, మీరు మీ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మీ మీద ఏసీబీ కేసు ఉన్నది కాబట్టి నా మీద ఏసీబీ కేసు బనాయించినావు, నీ మీద ఈడీ కేసు అయింది కాబట్టి నా మీద ఈడీ కేసు పెట్టినావు. ఏం ఇబ్బంది లేదు, నువ్వంటే దొరికినోనివి, నేనంటే నిజాయితీ పరుణ్ణి, ధైర్యం ఉన్నాను కాబట్టి ఎదుర్కొంటా. కానీ ఈ ఐదు కోట్లు పది కోట్లు ప్రజాధనం ఏదైతే వృధా అవుతున్నదో ఆ పది కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా ఇంకొక ఐదు వందల మంది రైతులకు రుణమాఫీ చేయొచ్చు. ఆ పది కోట్ల రూపాయలతో దాదాపు రెండు వేల ఐదు వందల మంది పెద్ద మనుషులకు పెన్షన్లు ఇవ్వచ్చు. నేను రెడీగా ఉన్న రేవంత్ రెడ్డి, నీకు ధైర్యం ఉంటే ముందుకురా. నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో అయినా సరే, లేదా న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే, ఏసీబీ న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే, కోర్టులో అయినా సరే, లేదా ఈడీ ఆఫీస్లో అయినా సరే, ఎక్కడైనా నేను లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధం. నువ్వు కూడా రా, ఇద్దరం కూర్చుందాం. దొంగెవరో, ఎవరేందో, ఎవరి నిజాయితీ ఏందో రాష్ట్రం మొత్తం చూస్తుంది. నీకు ధైర్యం ఉంటే వెంటనే నిర్ణయం తీసుకో. డేట్ నువ్వే చెప్పు, టైం నువ్వే చెప్పు, ప్లేస్ నువ్వే చెప్పు, నేను వస్తా, నిజాయితీగా నా చేయిస్తా. నువ్వు లై డిటెక్టర్ పరీక్ష పెట్టి నువ్వు కూడా పెట్టుకొని కూర్చో, ఎవరు ఏందో రాష్ట్ర ప్రజలకు తేలుతుంది.